ఈరోజు మా లోకల్లోనే ఉన్న మార్కెట్కు బంతి పూలు తెంపుతున్నాం. లోకల్లో మార్కెట్ తెంపడం వలన మార్నింగ్ తెంపుతాం కాబట్టి బంతి పూలు నీళ్ళు ఉంటాయి. అదే మార్కెట్కి వేస్తే ఎటువంటి నీళ్ళు ఉండకూడదు. నీళ్ళు ఉంటే వాళ్ళు సరిగా తీసుకోరు. అదే లోకల్ మార్కెట్కి వేస్తే నీళ్ళు ఉన్నా కూడా వాళ్ళు బంతి పూలు చేసుకుంటారు. నీళ్ళు ఉండడం వల్ల మనమే సేఫ్, మన పువ్వులు వెయిట్ రావడం జరుగుతుంది. మళ్ళీ కొన్ని వెళ్ళడం అవుతాయి కాబట్టి లోకల్ మార్కెట్లో వేసుకుంటే మనకు ఛార్జీలు మిగులుతాయి, ఖర్చులు మిగులుతాయి. డబ్బున మళ్ళీ టైం వేస్ట్ కాకుండా అప్పుడే వెళ్ళి మార్నింగ్ తెంపుకొని మార్కెట్కి వేసి రావచ్చు. ఒకటి బంతి పువ్వు క్వాలిటీ చూసుకోవాలి మనం, మంచిగా వచ్చేటట్టు. రోజు పొద్దున్న తెంపి వేసుకోవడం వల్ల బెటరు. రేటు కామెంట్లో పెడతాను చూడండి ఈరోజు రేటు. గత నాలుగైదు రోజుల నుంచి బంతి పూలు తెంపుతున్నాం. మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది కాబట్టి దొరుకుతుంది కాబట్టి లోకల్ వాళ్ళు బాగుంటున్నారు.